హాయ్ అందరికీ. ఫైనల్గా Gimbal అయితే నా చేతికి వచ్చేసింది. నేను దీనికోసం ఏమేమి చేసినాను అనేది నెక్స్ట్ ఈ వీడియోలో వస్తుంది, మీరు నెక్స్ట్ చూడొచ్చు. కాసేపట్లో వస్తుంది, వెయిట్ చేయండి. ఈ Gimbal కొనడానికైతే నేను ఎప్పటి నుండో చర్చ పెట్టిన, అంటే ఒక 2 ఇయర్స్గా చర్చ పెట్టిన. 5 rupees coins, 2 rupees coins, 1 rupees coins అన్నీ పోగేసి ఇలా ఈరోజు ఇది కొనడానికైతే యూస్ అయింది. నేను నా టార్గెట్ అయితే ఇది కొనడం కాదు, ఇంకా పెద్దది కొనాలని నా టార్గెట్. ఎలాగో ఒకలాగో ఏదన్నా ఒకటి కొనాలి కదా అని ఫైనల్గా అయితే ఇది కొనేకైతే ఈ చిల్లర ఎక్కువ ఉంది కాబట్టి 5 రూపీస్, 2 రూపీస్, 1 రూపీస్ అన్నీ సపరేట్ సపరేట్గా చేసి ఎంత ఉంది ఏమని లెక్క పెట్టడానికి మేము చిల్లర అంతా ముందర పోసుకొని కూర్చొని లెక్కేస్తూ ఉన్నాము. ఇలా లెక్కేస్తూ ఉంటే కాసేపు డోర్ అయితే ఓపెన్ అయింది. మా ఇంట్లో వాళ్ళు ఏంద్రా వీడు ఇంత చిల్లర ముందర వేసుకొని కూర్చొని ఉన్నాడని చెప్పి వాళ్ళు కూడా లెక్కించడం స్టార్ట్ చేసినారు అనమాట. ఒక 2 అవర్స్ అన్న పట్టు ఉంటుంది ఇది కౌంట్ చేయడానికి. తర్వాత ఈరోజు పార్సల్ అయితే వచ్చింది. ఈరోజు వచ్చిన పార్సల్ నేనే అన్నమాట డెలివరీ బాయ్. నా పార్సల్ నేనే డెలివరీ చేసుకొని ఆ తర్వాత నేనే బాక్స్ అన్బాక్సింగ్ చేసి వీడియో తీసి యూట్యూబ్లో పెడతా ఉన్నా. ఇదైతే నాకు కొంచెం యాంగ్జైటీగా అయితే ఉంది, ఫస్ట్ టైం ఇలా వీడియో పెట్టడము. దీంట్లో అయితే నేను ఆర్డర్ పెట్టింది వచ్చి ఒక మైక్ సెట్, ఆ తర్వాత వచ్చి ఇది Gimbal అనమాట. వీడు మా తమ్ముడు బుల్లిరాజు వర్షన్ 2.0 వాడు ఓపెన్ చేస్తున్నాడు, మైక్ని అన్బాక్సింగ్ చేస్తున్నాడు. దీంట్లో వచ్చి 2 మైక్స్, ఇది ఒకటి, అలాగే ఇది ఇంకో మైక్, అలాగే ఈ రెండు మైకులకి కలిపి ఒక కనెక్టర్ అయితే ఇచ్చినారు. ఇదే ఆ కనెక్టరు. ఆ తర్వాత అయితే Gimbal ఓపెన్ చేయడం స్టార్ట్ చేసినాం అనమాట ప్యాకెట్.
దీంట్లో వచ్చి ఫస్ట్ వచ్చి ఈ మాన్యువల్స్ అవి ఇవి అన్నీ ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఇది వచ్చి మ్యాగ్నెటిక్ మొబైల్ హోల్డర్ అనమాట. ఇందులో మ్యాగ్నెట్ ఉంటుంది. ఇది వచ్చి ఛార్జింగ్ కేబుల్. ఇదైతే స్టాండ్, అంటే ఆ Gimbal పెట్టుకొని కింద పెట్టేసేదానికి ఇది స్టాండ్ ఇచ్చున్నారనమాట. ఎక్కడన్నా పెట్టుకోవచ్చు. తర్వాత ఫైనల్గా ఇదే అనమాట Gimbal. Cover open చేస్తూ ఉన్నాను. ఇదే అండి Gimbal. ఇది వచ్చి ఫోల్డింగ్లో వస్తుంది. దీన్ని మనం ఇలా ఓపెన్ చేసుకోవాలి. మూమెంట్ అయితే బాగుంటుంది. ఇది మ్యాగ్నెట్ వచ్చి ఆ రెండు కనెక్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. అక్కడ వచ్చి పాయింట్ అనేది ఉంటుంది. అక్కడ వచ్చి దాన్ని అట్లా పెట్టినామంటే చాలా ఆటోమేటిక్గా అదే అతుక్కునేస్తుంది. ఆ తర్వాత అయితే మొబైల్ హోల్డ్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాను. పవర్ ఆన్ చేసి ఆ తర్వాత దీంట్లో వచ్చి యాప్ దొరకదనమాట ప్లే స్టోర్లో. మనం వచ్చి క్రోమ్లో డౌన్లోడ్ చేసుకోవాలి. ఇలా హోల్డ్ చేసిన తర్వాత అక్కడ బ్లూటూత్ కనెక్ట్ చేస్తున్నా. బ్లూటూత్ కనెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా అది వర్క్ అవుతుంది. చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు వచ్చి ఇది వర్కింగ్ ప్రాసెస్ ఎట్లా అయ్యింది అనేది ఏం అర్థం కాల. తర్వాత కాసేపటికి దాంట్లోనే మాన్యువల్ లాగా వస్తూ ఉంటుంది ఒక్కొక్క పాయింట్గా. బ్లూటూత్ కనెక్ట్ అయింది. కనెక్ట్ అయిన తర్వాత అది ఆటోమేటిక్గా ఎలా వర్క్ అవుతుంది అని చూడండి. స్టేబుల్ అయితే అయింది. చూసారు కదా, కింద పెడితే అది ఎలా తిరుగుతుందో.
కనెక్ట్ అయిపోయినది బ్లూటూత్, ఇప్పుడు వర్క్ చేస్తుంది. ఇక్కడ వచ్చి మాన్యువల్ వస్తుంది. అది ఇప్పుడైతే కెమెరా రికార్డ్ అవుతుంది. దాంట్లో రికార్డ్ అయ్యేటప్పుడు ఫస్ట్ టైం కాబట్టి ఏమేం చేయాలి, ఎట్లా చేయాలి అనేది మాన్యువల్ లాగా వస్తుంది అనమాట. చూడండి, స్టెప్ బై స్టెప్ మాన్యువల్ లాగా మనం ప్రాసెస్ జరిగే కొద్దీ అది అలా వస్తూనే ఉంటుంది. ఇప్పుడు అక్కడ డ్రాగ్ ఆప్షన్ చూపిస్తుంది కదా, అది వచ్చి ఆటోమేటిక్గా కెమెరా స్క్రోల్ అయ్యేదానికి. ఇది వచ్చి ల్యాండ్స్కేప్కి అక్కడ బటన్ నొక్కాలన్నమాట 2 టైమ్స్. ఆ స్క్రోల్ అయ్యేదాన్ని మనిషి ఫేస్ కానీ ఏదన్నా కానీ ఆపోజిట్లో పెట్టేసి మనం దాన్ని స్క్రోల్ చేసి వదిలేసినామంటే ఆటోమేటిక్గా అది ఎట్లా మూమెంట్ అయితే అట్లా తిరుగుతుంది. ఆ వ్యూ వచ్చి ఇప్పుడు నెక్స్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు నేను తిప్పే ట్రై చేసినా అది తిరగలేదు. నెక్స్ట్ ఇది వచ్చి మెయిన్ యూజర్ మాన్యువల్ అనమాట. దాంట్లో వస్తుంది మనం బటన్స్ ఎన్నిసార్లు ప్రెస్ చేయాలి, ఎలా ప్రెస్ చేస్తే ఏ మోడ్ వర్క్ అవుతుంది అనే దాని గురించి దీంట్లో ఉంటుంది అనమాట. మనం దాన్ని నీట్గా చదువుకొని ఆ తర్వాత అయితే స్టార్ట్ చేసుకోవాలి. అదే మూమెంట్ ఆప్షన్ అనమాట. ఇప్పుడు డ్రాగ్ చేస్తాను చూడండి. డ్రాగ్ చేసిన తర్వాత వచ్చి ఇప్పుడు నేను ఇది వచ్చి పౌచ్, ఈ Gimbal వేసుకునే దానికి ఆ పౌచ్ కదులుతూ ఉంటే అది ఎట్లా మూవ్ అవుతా ఉంది అనేది విజువల్గా కనబడుతూ ఉంది చూడండి. ఆ తర్వాత వీడిని జస్ట్ ఒక ట్రైల్ వేసినాం అనమాట. టెస్ట్ చేసేది చూడండి. నా ఈ ప్రయత్నం అయితే మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.